భూమి కోసం గగన్ ఒక బంగారు నెక్లెస్ని తీసుకొచ్చి ఉంటాడు. ఆ నెక్లెస్ని చూసుకుంటూ భూమికి ఈ నెక్లెస్ ఇవ్వాలి, నా ప్రేమని అర్థం చేసుకోవాలి అని అనుకుంటూ భూమిని తులసి కోట దగ్గరికి పిలిచి, భూమి నేను నీకోసం ఒక బంగారు నెక్లెస్ తీసుకువచ్చాను, ఇది నీకోసమే భూమి చూడు అని ఆ బాక్స్ని భూమి చేతిలో పెడతాడు. భూమి తనని ఓపెన్ చేసి చాలా బాగుంది బావా అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఆ నెక్లెస్ని తీసుకువెళ్ళి ఒక హ్యాండ్ బ్యాగ్లో పెట్టి ఆ హ్యాండ్ బ్యాగ్ని ఒక కబోర్డ్లో పెడుతుంది. అయితే అప్పటికే వాళ్ళ ఇంటికి వచ్చిన అపూర్వ గోరింటాకు ఇదంతా చూస్తూ గమనిస్తూ ఉంటారు. అయితే అలా భూమి బంగారు నెక్లెస్ పెట్టిన హ్యాండ్ బ్యాగ్ని కబోర్డ్లో పెట్టి అక్కడి నుండి పక్కకు వెళ్ళగానే అపూర్వ గోరింటాకు ఆ గదిలోకి వస్తారు. వెంటనే భూమి హ్యాండ్ బ్యాగ్ని బయటికి తీసి ఆ బాక్స్లో ఉన్న బంగారపు నెక్లెస్ని బయటికి తీసేసి అందులో మత్తు పదార్థాలు పెట్టేసి పెడతారు. మళ్ళీ ఏమీ తెలియనట్లు ఆ బాక్స్ హ్యాండ్ బ్యాగ్లో పెట్టడం, హ్యాండ్ బ్యాగ్ కాస్త కబోర్డ్లో పెట్టి గోరింటాకు అపూర్వ అక్కడి నుండి పక్కకు వెళ్తారు. వెంటనే ఎస్పీ సూర్యకి ఫోన్ చేసి నేను ఇలా హ్యాండ్ బ్యాగ్లో మత్తు పదార్థాలు పెట్టాను, అది కూడా గోల్డ్ నెక్లెస్ బాక్స్లో అని చెప్పడంతో నేను చూసుకుంటాను మిగిలిందంతా అని సూర్య చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత భూమి శరశ్చంద్రతో చాలా ప్రేమగా కూర్చొని మాట్లాడుతూ ఉంటే పక్కనే కూర్చొని ఉన్న అపూర్వ, ఒసై భూమి, ఈ రోజుతో నువ్వు ఆ గగన్ గాడు అయిపోయారే, మొత్తం ప్లాన్ సక్సెస్ అయిపోతుంది అని చాలా సంతోషపడుతూ భూమి వైపు చూస్తూ ఉంటుంది. మరోవైపు సూర్య, రే గగన్గా నువ్వు అయిపోయావురా ఈ రోజు నా చేతిలో అని అనుకుంటూ కార్ దగ్గరే కూర్చొని ఉంటాడు.